ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా ఇప్పుడు ఏ విధమైన మార్పులు చేర్పులు చేయాలంటే కూడా అందరికి తెలిసే విధంగా మొత్తం కూడా ట్రాన్స్పరెంట్ వేగా మనం చేయడం జరుగుతూ ఉంది. సో దీని ద్వారా ఏవైతే సమస్యలు ఇంతకుముందు మనకు వచ్చినాయో చాలా.
దీనికి ఎస్పీ గారికి కూడా రిపోర్ట్ ఇచ్చినాము, ఎస్పీ పిఎస్సి కూడా పోయినాము, ఇంజక్షన్ మన ఇంజక్షన్ ఆర్డర్ కూడా తెచ్చినాము. అది తెచ్చినా కానీ వాళ్ళు ఇంకా హల్చల్ చేస్తూనే ఉన్నారు. మా దగ్గరకు వచ్చి అగాధమైన చెప్పలేని బూతు మాటలు చెబుతున్నారు. కావున మీరు తగిన చర్య తీసుకోవాలని నా ప్రార్థన.
పొజిషన్ లో మీరే ఉన్నారు, రికార్డులో మీరే ఉన్నారు. ఇప్పుడు మేము మేమేం చేయాలి మీకు?
వాళ్ళు వచ్చి దౌర్జన్యంగా ఇది చేస్తున్నారు సార్.
ఎస్పీ గారు అదేందో న్యాయం చూడండి ఒక్కసారి.
నాయక్, కాశీరామ్ నాయక్, అమరియా నాయక్ వాళ్ళ పేరు మీద మా పేరు మీద దిగింది. మా పేరు మీద దిగినాక పరిస్థితి ఏమైపోయిందంటే సార్, ఈ భూమి ఏమున్నదో అంటని మా పాస్బుక్లు వన్ బి వెళ్ళింది, బ్యాంకులు లేపినాం, అన్నీ చేసినాం, కోఆపరేటివ్ బ్యాంక్ లేపినాం. ఇప్పుడు ఐదేళ్ళే సార్ ఆ మా పాస్బుక్లు మూలకపడ్డాయి. మూలకపడి అక్కడ ఇక్కడ తందాడినాం, ఎంఆర్ఓ సాబ్ దగ్గర అక్కడ అక్కడ వచ్చినాం. వస్తే అది చెల్లలేదు. చెల్లకపోయే వరకల్లా ఇక పరిస్థితి ఏం చేద్దామంటానని ఇక అక్కడ తిరిగినాం, ఇక్కడ తిరిగినాం, ఎక్కడ తిరిగినా ఏం కాకచ్చింది. కాక కల్లా మొన్న మన కలెక్టర్ సార్ ప్రోగ్రాం పెట్టిండంట, గ్రామ గ్రామ దరఖాస్తులు పెట్టుకోండి, భూములు కింద మీద ఉంటే అని సెట్ అయిపోతాయంటే మొత్తం వచ్చి మొన్న దరఖాస్తులు పెట్టేసినాం. ఆ రసీదులు మాకు ఇచ్చిండ్రు. మా పేరు మీద సార్ మాకు ఎంత ఎక్కువ లేదు భూమి, ఎకరానారా రెండు ఎకరాలు ఆ జమానాల బిడ్డలు రెడ్డి పటేల్ చేసిపోయిన భూమి అది సార్. మాకు ఎకరానారా రెండు ఎకరాలు, ఎకరా అర్ధ ఎకరా ఉన్నది. మాకు ఒకటి అసలు ఏం కావాలంటే దయచేసి ఎలా మేము ఆ పార్టీ ఈ పార్టీ అంటే ఏం ద్వారా మీరు ఎలా శ్రీకృష్ణ భగవాన్ దిగినరు, ఎలా మీరు రామచంద్ర భగవాన్ దిగిన తెలుసుకుంటున్నాం. మా ఆడి మా పిల్లలందరూ లమ్మడోళ్ళందరూ వచ్చిండ్రు. దయచేసి ఆ భూములను మీరు మాకు పట్టా పాస్బుక్లు ఇప్పించి మాకు వన్ బి వెళ్ళేటట్టు చేస్తే సార్ శ్రీ భగ
మీకు చెప్పినట్టుగా సాదా బైనామా దానికి సంబంధించి మరి అదే విధంగా ఏంటంటే వాళ్ళు అప్లికేషన్స్ పెట్టుకుంటున్నారు. కొంతమందికి అయితే పాపం అప్లికేషన్ పెట్టుకోవడానికి కూడా తెలుస్తలేదు. ఇంకా కూడా ఊళ్ళలో పోతే తెల్ల కాగితాలు తీసుకొని వచ్చి మాకు పట్టా సర్టిఫికేట్లు జరుగుతలేవు ఇంకా అని చెప్పేసి వస్తా ఉన్నారు. దాన్ని టూ థౌజండ్ ట్వంటీకి సంబంధించినటువంటి అప్లికేషన్స్ మాత్రమే తీసుకుంటామని చెప్పేసి అంటా ఉన్నారు. కానీ ఇంకా కూడా గ్రామాల్లో ఇట్లా రెవెన్యూ సదస్సులు ఎవరైనా సాదా బైనామా అప్లికేషన్స్ పెట్టుకుంటే ఛాన్స్ ఇచ్చి వాళ్ళకి సమస్య పరిష్కరించాల్సిందిగా ఇక్కడ ఉన్నటువంటి అందరి రైతుల తరఫున నేను మంత్రి గారిని కోరుతా ఉన్నా. కరెక్షన్స్ ఏదైతే ఎక్స్టెంట్ కరెక్షన్, మనకు భూమి తక్కువ ఉంటుంది కానీ రైతులు ఎక్కువ మంది ఉంటున్నారు. అటువంటివి కూడా కొన్ని కరెక్షన్స్ ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే మన భూభారతికి సంబంధించినటువంటి రెవెన్యూ సదస్సులో పదహారు రెవెన్యూ సదస్సులో ఈ యొక్క రెవెన్యూ సమావేశాలు పెడితే నైన్ ఫిఫ్టీ త్రీ మరి అప్లికేషన్స్ రావడం జరిగింది. దాంట్లో దాదాపు ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ కేవలం ఈ కరెక్షన్, ఎక్స్టెంట్ కరెక్షన్ అదే.